హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అలా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మన ఛానల్ ని సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thanks అండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. సో ఈ రోజటి వీడియో ఏంటి అని అంటే, మన ఆడోళ్ళము ఎన్ని బట్టలున్నా కూడా నైటీలు వేసుకుంటాం కదా. సో ఆ నైటీల గురించే ఈ రోజు కామెడీ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమండోయ్, సంక్రాంతి పండుగ వత్తాంది కదా, నాకు చీర కొంటారా అండి? పోదాం పార్రి ఈ రోజు షాపింగ్ కి.
బీరువా రెండు ఉన్నాయి చీరలు, అవి కడితేనే లేకపోతివి. ఎన్ని కొన్నా ఏం లాభం ఉన్నదే? ఊ అంటే నైటీ లేబడుతుంది, ఆ అంటే నైటీ లేబడుతుంది, ఆ రో ఆ నైటీలు వేసుకుంటే రోడ్డు మీద తిరగబడుతుంది. నీ అక్క ఇంకా ఏమన్నా అంటే మొత్తం ఊరంతా తిరిగచ్చేటట్టున్నావు.
మాకు నైటీలు వేసుకుంటేనే కంఫర్ట్ గా అనిపిస్తుంది ఇవన్నీ పనులు చేయడానికి.
అవునా? అయితే ఇంకో రెండు నైటీలు కొనుక్కో. ఆ బీరువాల ఆ చీరలన్నీ పుచ్చుపట్టుకుపోయేటట్టున్నాయి. అవి ఎవరికన్నా ఇచ్చినా కూడా కట్టుకుంటారు కదా, ఎందుకు అలా మురుగ పెడతాన్నావు?
ఓ నువ్వు ఇక చెప్పమంటే మస్తు చెప్తావు అని నేను గా షెట్ కింద పోతున్నా ముచ్చటకు. అలా అన్నం ఉంది వేసుకొని తిను.
పో పో, ఇక ఏం పని ఉన్నది? ఒకటి తలిగేసుకునుడు, మీదికెళ్ళి పొయ్యాడ మీటింగ్లు పెట్టుడు. మీ ఆడోళ్ళందరూ భలే ఉన్నారు పో. లత, ఓ లత, ఉన్నవాయే?
ఏమైందండి చెప్పండి.
చేన్లా మందు చల్లాలే, పొయ్యొద్దాం, చీర కట్టుకుని రాపో.
ఏ ఊకోండి, ఇప్పుడేం చీర కట్టుకోవాలి? ఈ నైటీ మీదనే అత్త పార్రి, బండి మీద పోయి అచ్చుడేనా ఓ చున్ని వారేసుకుని అత్తపా.
ఏం రోగం అన్నట్టే? ఆ బొచ్చడు బట్టలున్నాయి, చీరలున్నాయి, డ్రెస్సులున్నాయి, గవన్నీ ఉండంగా ఓటి మీదికే తలిగేసుకుంటారు ఆ నైటీలు. ఏం రోగానికే అవి? ఓ రాత్రి పూట వేసుకోమని అందరంటే మీరు పొద్దంతా అవే, రాత్రి అంతా అవే.
మాకు ఇవి వేసుకుంటేనే మంచిగుంటాయి. నీకేమెరక వీటి గురించి? ఒకటి వేసుకొని చూడు తెలుస్తుంది.
వేసుకుంటా వేసుకుంటా, ఎందుకు వేసుకోను? ఆ బీరువాలు ఉన్నాయి అన్ని ఎవరికన్నా అనాథాశ్రమంలో ఇచ్చత్తా, పాపం వాళ్ళన్నా కట్టుకుంటారు, వేసుకుంటారు బట్టలు నీ.
ఓ మంచిగానే చెప్తాను నవ్వుతి.
కాదే, నువ్వు ఉన్నదే బక్క పీసు, ఆ బక్క పీసు కదా కట్టెకు ఓటి పేగు తలిగేసినట్టు ఉన్నదా కథ. ఆ నైట్ వేసుకుంటే మొత్తం ఎట్లా కనబడుతున్నావు? ఆ
మరి నేను రోజు చీరలు కట్టుకుంటా, నువ్వు ఇంట్లో అంత పని చేసి పెడతావా?
గా పెంట నాకు పెట్టకు గాని నడువు మరి పోయేద్దాం పా చేన్లకు.
మరి ఏందో నన్ను అనబడితివి. ఇయ్యాల రేపు ముసలోళ్ళ సొంటిది నైటీలు వేసుకుంటారు. నీకెప్పుడు ఇచ్చంత్రం ఊకే నన్ను గెలుపుకుంటూనే ఉంటావు. ఇంకా నర్సక్క చూసినావా, మొన్నటిదాకా మమ్మల్ని తిట్టింది, ఏం రోగానికి ఎత్తారే నైటీలు, బట్టలు మంచిగా కట్టుకుంటే ఏంది అని తిట్టింది. ఇప్పుడు ఆ నర్సక్క కూడా ఎత్తాంది.
ఇక నర్సక్కది చెప్తావా? అది ఏం సోకెత్తాంది ఇప్పుడు ఈ వయసులో? బర్రె బర్రె ఉన్నదల్లా ఆ నైట్ ఎత్తే.
ఆమె ముంగట అనుకో మూతి మీదకేదంతది.
నాకేం పని, నేనెందుకంటే నువ్వు భలే మాట్లాడతావు అన్నాడు.
పొద్దుగా లేస్తాం, నైటీలతోటే పని చేస్తాం, నైటీలతోటే తింటాం, నైటీలతోటే వంటాం. మాకు నైటీలంటే ప్రాణం. నైటీలు లేకపోతే మేము బతకలేం. మాకు మంచి చల్ల గాలి పోతుంది, మాకు ప్రశాంతంగా ఉంటది. ఏ పనైనా చిక్కు చిక్కుమని చేస్తాం. ఏమైందయ్యా అంత ఎట్లనే చూస్తావు?
కాదే నర్సి, గీ వయసులో ఏం సోకు పాడైందే ఆ నైటీలు ఏమిటికే? మంచిగా మొన్నటిదాకా చీర కట్టినవు, మళ్ళీ అందరినీ చూసి అదేందో మీదికే తలిగేసుకుంటావు, ఎట్లా పాడైందే అది?
ఏ ఊకోరాదయ్యా, నువ్వు భలే ఉన్నావు. ఈ నైటీలు వేసుకుంటే తొందర పని చేయొచ్చు. ఆ ఓ గంటల గంటల చీరలు కట్టాలి, అటు చదరా ఇది ఇటు చదరా, అంత పిసలెత్తది. ఇదొకటి మీదకే తలిగేసుకుంటే నీ అక్క మంచి ఆరామ్స్ ఉంటది కాదు.
మరి చీరలన్నీ ఏం చేసుడే? ఆ రోజు ఇవే తలిగేసుకోబడుతుంది, ఆ చీరలు ఏం చేద్దాం మరి?
అయ్యో ఏటన్నా పోతే కట్టుకొని అతీయలేవు.
మీరు ఏం కట్టేటట్టున్నారే? ఆ ముచ్చట పోయినా గవ్వేసుకొని పోతారు, కూరగాయలు కొన్నా గవ్వేసుకొని కొంటారు, మార్కెట్ పోయినా గవ్వేసుకొని పోతారు. ఇక రేపటి రోజులల్లో ఆడు ఫ్రీ బస్ పెట్టిండు కదా, ఇక నీ అక్క బట్టలే వేసుకుంటా వాళ్ళు ఎక్కిపోయేటట్టే ఉన్నారు నైటీలు వేసుకొని.
పోతాం, ఏమైతుంది? ఇవి బట్టలు కావా ఏంది? ఒక చీర కట్టుకుంటేనే బట్టలా, డ్రెస్సులు వేసుకుంటేనే బట్టలా, నైటీలు వేసుకుంటే బట్టలు కాదా? మీకేం తెలుసు ఈ నైటీ విలువ?
ముసల్దానికి దసరాయి కన్నట్టు ఎన్నెన్నంటారోనే నిన్ను ఊర్లే, నా ఇజ్జత్ తీస్తానికి వేసుకుంటున్నావు నువ్వు నైటీలు.
ఎవడయ్యాడన్నోడు అని అన్నోని పట్టుకరాపో అని బుద్ధవికేదంత మళ్ళా.
వావో, ఈ నైటీలు వద్దని నేనంటే నన్ను ఒక్క దెబ్బకే చంపేటట్టున్నవే నువ్వు.
మారీగా నడువు, ఇంత చికెన్ పట్టుకరాపో, బాగా రోజులు అవుతాంది తినక, అందుకొని తిందా, వాడ మీటింగ్ పోవాలి నేను.
ఇప్పుడేం మీటింగ్ ఉన్నదే మీకు?
ఏ మేము ఆడోళ్ళము, ఆడ ముచ్చట పెట్టుకుంటాం, జరసేపు కూసోవద్దా? నడువు, తేపో జల్ది.
వామ్మో, నేను ఇంకేదో మీటింగ్ ఉంది కావచ్చు అని నేను అనుకుంటుని పోతానతి.
నేనట ముసల్దాన్నట చూసినారులా, ఇంత అందంగున్నా నన్ను ముసల్దంటాడు. ఆడే ముసలోడు, పెద్ద ముసలోడు, వెనకటి ముసలోడు.
ఊకే నైటీలేనానే, నైటీలల్లా చూసి చూసి బోర్ కొడుతాంది. ఆ జరగా చీరనో డ్రెస్సో వారేసుకుంటే మాకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా.
ఏ ఏమిటికయ్యా అవి? చీర కట్టుకుంటే ఆ జాకెట్ విండాలే, లోపట లంగా విండాలే, చీర విండాలే. మన డ్రెస్ వేసుకుంటే ఆ మీది విండాలే, కిందిది విండాలే, చున్ని విండాలే. అవి ఎందుకు వచ్చిన బాధ? ఇదోటి తలిగేసుకుంటే ఒకటి గిట్లా అంటే అయిపోతుంది పిండితే.
అవన్నీ ఎవడు విండుతాడని ఇదోటి తలిగేసుకుంటారా మీద? ఎన్ని బట్టలు ఉన్నా మీకు దండిగేనే నిజంగా. ఇంకా మళ్ళా చీరలు కొనరా రైకలు కొనరా అంటారు. ఇంకోసారి ఇట్లా అడిగేవు నన్ను.
ఏంది మరి? ఆ చీరలు ఎటన్నా పోతే కట్టుకుంటలేమా, డ్రెస్సులు ఎటన్నా పోతే వేసుకుంటలేమా? అన్ని కొనాలే. మీరు మొగళ్ళై పుట్టిర్రు ఎందుకు? ఆ మేము లక్షల కట్నం ఇచ్చింది ఎందుకు? మాకు అన్నదల్ల కొనియడానికే కదా.
మీరు ఎన్ని కొన్నా అలా మురుగబెట్టబడుతుంది, ఆ నైటే వేసుకోబడుతుంది, ఇంకెందుకే నీకు బట్టలు? ఆ ఉన్నాయి ఎప్పుడో ఒకసారి ఫంక్షన్ అవుతుంది, ఫంక్షన్ అయినప్పుడు ఆ ఉన్నాయి పాతవి కట్టుకుంటే అయిపోయాయి. ఇంకా కొత్త ఎందుకే? ఇక ఎప్పుడన్నా గవ్వే రెండు రెండు నైటీలు కొనుక్కుంటూ ఉండుర్రి, నెలకు రెండు కొనుక్కుంటూ ఉంటే ఇక అవే వేసుకుంటే అయిపోతుంది.
ఏ గట్లుండది, దేని దానికే ఉంటది కానీ.
మిమ్మల్ని ఆడోళ్ళు అని గిందుకే అంటారే, మీకు ఎన్నున్నా సరిపోవు, మళ్ళా మళ్ళా కొంటనే ఉంటారు, చేత్తనే ఉంటారు. అవన్నీ అలా మురుగబెట్టి ఇక ఒకటి లాల్చిట పై జామ వేసుకున్నట్టు ఒకటి మీద వారేసుకుంటారు నైటీ. ఆ, ఇక తిరుగుతారు, ఊరంతా తిరుగుతారు, ముచ్చట పెడతారు. ఏందో ఏమో నడుతుంది మీ కథ.
నాకు నైటీలు వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుందండి, పని తొందర అవుతుంది, మంచిగా ఫ్రీగా ఉంటది.
ఏం ఫ్రీయో ఏమో, మీకు ఫ్రీ ఉంటుంది కానీ మాకు వాళ్ళ చూసి చూసి బోరే కొడుతుంది. నీ అక్క దగ్గరికి రావాలంటే భయం అవుతుంది కదా, అచ్చే మూడు రాకుండా వీక్తుంది.
ఏమైందండి మీ దాంట్లో మీరే గులుక్కుంటారు?
ఏం లేదే, గా నర్సక్క కూడా నైటీలు ఎత్తాంది కదా, ఆమె ఉన్న ఏజ్కు ఆ అవతారానికి అవసరమానే బర్రె పిరల్ది.
నేను చెప్తావు నర్సక్కకు పోయి నీ జుట్టే కొరిగిత్తది ఇక.
ఓ రాములా, గా పనైతే ఏకే జర నీ పుణ్యం ఉంటుంది.
ఏటు పోయినవురా లింగన్న, తిన్నవారా? ఏ ఎటు పోలేదే, ఇప్పుడే తిని వెళ్ళినా. గా బుజ్జవ్వెవలు టకటా కురుకుతాంది? ఓ బుజ్జవ్వ, ఆగు ఇగరా.
ఏందే మామ?
ఎవలుల్లా నర్సవ్వనా? అవునే నర్సవ్వనేనే. ఆగో నువ్వేనా అనే పొల్లా? నేనెవలో అనుకోబడితిని. ఏం పుట్టిందే, ఏం బట్టలే అవి? నిన్న మొన్న చీర కట్టుకున్నావు, అదేంటిది పాడైంది గట్లేసుకున్నావు మీద నుండి వేషం వేసుకున్నట్టు.
ఏసమంటావేందే మామ, ఇది నైటీ. ఏ నైటీ వేసుకున్నా.
నైటీ అంటే రాత్రి వేసుకుంటారు కదా, పొద్దున్న దాకా వేసుకొని తిరుగుతానవేంది నువ్వు?
ఎప్పుడైనా వేసుకోవచ్చు, నాకు పని ఉన్నది, నేను పోతానా.
ఏందే లింగన్న మరి అద్మానమైతారు? ఏమోనే, ఎవరిని మనచ్చేటట్టు లేదు. ఓ రామా, ఇది దయ్యం ఉన్నట్టే ఉన్నది కదా, ఓటి మీద నుండి తలిగేసుకున్నది ఏందో నైటీ అట నైటీ.
పని తీరిందా? ఏ ఆ తీరింది నర్సక్క, నీ తీరిందా? తిన్నవా అన్నం? ఏ మా తిన్ననే, ఇక ఇంట్లో మనసు పడతలేదు, జరసేపు ఇటు బయటకు వెళ్తా అని తెలినా. ఆడ చెట్టు కింద కూర్చుందాం పాలేవు జరసేపు. సరే పా మరి. తిన్నరా నర్సక్క అన్నం? మా తిన్నమే పొల్లా, నువ్వు తిన్నావే? ఏం కూర చేసినావు? నేనా తోటకూర వండిన నర్సక్క. ఓ ఇవరిదాకా నా మోన్ తోటి లొల్లి. అవునా, ఏమిటికే? బీరువా నిండా బట్టలు పెట్టుకొని ఏమో మీదికే ఒకటి నైట్ తలిగేసుకుంటాను, అవి రాత్రి పూట వేసుకోవాలి కానీ పొద్దంతా వేసుకొని అవే తిరుగుతాను అని అనుడు ఒక చీర కొనిమంటే యోగి ఇవన్నీ చదివింది ఇప్పటిదాకా. ఓ నా మొగుడు కూడా గదే చదివే పొల్ల. ఈ వాళ్ళకు ఏం తెలిసే నైటీల గురించి? ఈ నైటీలు వేసుకుంటేనేమో మనకు తొందర పని చేయత్తదాయే. ఆ ఒకటి అలకగా మీద వారేసుకుంటాం, ఎవడు విండాలి అన్ని బట్టలు అని ఒకటి ఇది వేసుకుంటే ఒకటి అలకగా విండుతుందని వేసుకుంటాం. వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళు ఏమైనా పని చేసేటోళ్ళ, బట్టలు విండేటోళ్ళ, బోల్దోటోళ్ళ? మా ఇంట్లో కూడా గదే లొల్లి నర్సక్క, నా మోగను కట మూడే అత్తలేదట ఈ నైటీలు వేసుకుంటే.
ఇక నైటీలు వేసుకుంటే మూడు వత్తలేదు కానీ చీరలు కట్టుకుంటే వస్తుంది కావచ్చు. ఈ కథ మంచిగానే ఉందేమే. మనకేమో అలవాటైన పానానికి ఆ అవి కట్టుకోబుద్ధి అయితలేదు, అవి వేసుకోబుద్ధి అయితలేదు. ఆ మళ్ళా వేసుకున్నా కూడా మనసున పడతలేదు, మధ్యలో ఇప్పి మళ్ళీ నైట్ వేసుకున్నాడు అవుతుంది. అవును నర్సక్క, ఏటన్నా ఫంక్షన్ వేనా ఏటన్నయ్య ఎప్పుడన్నా గిట్లనే డ్రెస్లో గిస్లో చీరలో వేసుకుంటే నీ అక్క మళ్ళీ అవి ఇప్పేదాకా మనసున పడతలేదు కదా. అవి అవి ఇప్పి నైట్ వేసుకున్నాక అప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఓయ్ నర్సక్క తిట్టలేదా అని అప్పుడు మనల్ని ఏం రోవానికి వేసుకుంటారే నైటీలు, అవి ఒక రాత్రి పూట వేసుకోవాలి గాని అని మనల్ని ఎంత తిట్టిందే. ఇప్పుడు నీ అక్క నర్సక్కనే ఎత్తాంది కదా. అవునే, నాకు అప్పుడు అట్లా అనిపించింది కానీ ఇవి అలవాటు అయినాక ఇక ఇవి తప్పే వేయబుద్ధి అయితలేదు.
ఓ రామా, నైటీల బ్యాచ్ అంత ఇన్నే ఉంది కదా.
ఆ పోరానికి ఏం పుట్టిందే, మనల్ని చూసుకుంటే కీ అనుకుంటా పోతాడు. పోరగాళ్ళకు తిన్నది అరుగుతలేదేడా. అయితే కానీ రాత్రి ఏమంట కాడికి ఎందుకు అత్తలేరే మీరు? ఏ ఇక ఏం వచ్చుడు నర్సక్క, చలికి ఇక ఇంత నిండా కప్పుకొని అంటాను, ఇయ్యల్ల ఇట్లా అత్త అత్తం తీయలేవు. సరే సరే తీ మరి ఇక పోతాను నేను. నువ్వు పోయినాక మేమేం చేస్తాం, ఇక మేము కూడా పోతాన్నాం. మంట పెట్టి రోజు జల్ది పోవాలి. అరే ఏరా బాలు, ఊరువారి ఒకసారి గటు చూడరా, అది దయ్యమారా. నడువురా, అది ఇటే వస్తుంది దయ్యమేరా. ఆవు గీ పోరగాళ్ళు ఏంది నన్ను ఊసురుకుతారు? ఊరుకుర వారి మనల్ని చంపుతుంది రా అది. ఏ పోరగాళ్ళు ఆగుర్రే, పోరగాళ్ళకి ఏం పుట్టింది, బాలిడ వారే సురుకుతారు. పెట్టిర్రా ఏమంట ఇలా చెప్పండి పెట్టిర్రు. ఇక ఏం చేయమంటాను, బాగా చలి పెట్టి పాడైతాంది. ఓ జరిగే మామ జరిగే, చలి పాడగాని చలి బాగా పెడుతుంది. అవునే పోరి, ఆ బట్టలన్నీ ఏం చేస్తానవే? అవి నైటీలు అవి ఏం సోకు పాడైందే, ఏం అందానికి ఎత్తారే మీరు? ఏ ఊకోతి అత్త, ఏటన్నా పోతే అవి కట్టుకోవాలి, ఇంటికాడ ఉన్నప్పుడు గివ్వే వేసుకోవాలి. నీకు తెలియదు, రేపు నీకేమన్నా అవుతుంది అనుకో, లేవరాకుండా అయినావనుకో, మంచిగా పడితే నీకు కూడా గివే కలిగేస్తారు.
అంతా కథకే వచ్చింది. ఇక రాను రాను బట్టలు కూడా మీదే ఎత్తరో వేయరో.
ఏ ఊకోతి మామ, బట్టలు వేసుకోకుండా ఉంటారే నువ్వు, భలే మాట్లాడుతావు. గా సిటీలో పోయి చూడు పోర్రు ఒక్కసారి, నీ అక్క రేపు సత్తున్న ముసలిది కూడా ఎత్తాంది తెలుసా మీకు? మీరేమో ఈడ మమ్మల్ని ఏందో ఏందో అంటారు.
మీరు కూడా ఆటే పోకపోయి రవ్వ మరి సిటీకి, ఈ పల్లెటూర్లో ఎందుకున్నారు?
అవునే మామ, ఎందుకు పోమే, నువ్వు అక్కడ మాకు ఇల్లు కట్టియ్యి, మేము పోయాడుంటాం.
కట్టిత కట్టిత కోడలా, ఎందుకు గట్టియా? ఇక్కడికన్నా అక్కడ మంచిగుంటదా ఏంది? ఇక ఆడికి పోతే బట్టలు వేసుకోకున్నా ఎవ్వరు అడగరని పోతా అంటాంది నర్సవ్వ.
ఇక గట్లనే ఉన్నది కథ. ఏ చలిపాడుగాని చలేంది గింత గనం పెడతాంది, అబ్బా వశమైతలేదు. లోపలికెళ్ళి గాలి ఓనే బట్టి ఇక చలి పెట్టకపోతే ఏం పెడుతుంది? ఓ చీర కట్టుకుంటే ఓ డ్రెస్ వేసుకుంటే చలి పోకుండా ఉంటది. కానీ ఇంత ఏ ఊక అమ్మ నువ్వు ఏది వేసుకున్నా కూడా చలి పెట్టేది పెడితేనే ఉంటది. కానీ ఎంతసేపు అవుతుంది మంట పెట్టి? అయ్యో జర జరగలేరు, బాగా చలి పెట్టి పాడైతుంది.
అయ్యో, నువ్వైతే మంటల్నే కూర్చునేటట్టున్నావు కదా.
మంటల కూసుంటే ఉంటానే బాపు. నువ్వు అదే తలిగేసుకున్నావే. ఊర్లో అందరికి ఏం పుట్టింది, అన్ని నైటీలు వేసుకుంటారు. నువ్వు కూడా వేసుకో అత్త, మంచిగుంటావు. మామ నువ్వు రెండు కొనియమను.
ఎందుకు పాడైనాయి అవి? నేను అసలుకే కొనియా. దానికి బొచ్చడు బట్టలు ఉన్నాయి, అవే కట్టుకుంటది.
ఏ రెండు కొనియరాదే, వేసుకుంటది మంచిగా. నాకెందుకే పోడుగాను, ఏమద్దు నాకు. చూసిరు కదా మన వీడియో. మన వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారు ఈ వీడియో చేయమని, సో వాళ్ళ కోసం చేశాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి ఎట్లుందో.
అవ్వలాలా, మీ కాడ కూడా అందరూ గివ్వే బట్టలు వేసుకుంటారా? ఎవలైతే గిట్లనే వేసుకుంటారో వాళ్ళు కింద కామెంట్ చేయుర్రి, లైక్ చేయుర్రి మన వీడియో నచ్చితే.
పల్లెటూరు సిటీ అని లేకుండా అందరు గివ్వే వేసుకొని తిరుగుతారు. ఇవి వేసుకుంటేనే పని చేయబుద్ధి అవుతుంది, ఇవి వేసుకోకపోతే మనసున పట్టది. ఏమంటారు, నిజమే కదా? కింద కామెంట్ చేయుర్రి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. మన వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాము. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక రేపటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.
నేను ఈ నైటీలా ఎట్లున్నాండి చెప్పురి జరా.